Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు దేవరకద్ర ఆవుల సంత. ఈడ తూర్పు ఆవు ఇది కట్టిందా? ఈయన నీకు ఉన్నట్లుందిగా. ఎన్ని రోజుల్లో ఈయన వచ్చింది? పదిహేను ఇరవై రోజులు. ఎన్ని ఈతలు ఉంటుంది ఇది? ఇప్పుడు ఇంతే మూడో ఈత. పాలు ఎన్ని ఇస్తుంది ఇన్నప్పుడు? రెండు లీటర్లు పూటకు. ఒక పూట నేనా? ఒక పూటకు సాయంత్రం పొద్దున రెండు రెండు లీటర్లు ఇస్తుంది. గడెం గిట్ల పోయిందా ఇది? గడెం అల్కాగా పోతుంది. ఏ ఊరు మనది? గొండ్యాల్ మండల్, హన్వాడ మండల్, గొండ్యాల, మహబూబ్నగర్ జిల్లా. ఎంత అటు రేట్ ఇప్పుడు ఇది? ఏ ఇది ఒక్కదానికి నలభై ఐదు వేలు చెప్తున్నావు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? ముప్పై ఆరు వేలు అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? నలభై పైన వస్తే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? ఏం పేరు? గులాం హుస్సేన్. నెంబర్ చెప్పు. Nine zero one four six three seven two eight zero. నచ్చితే కాంటాక్ట్ చేయండి. తూర్పు ఆవు, నల్లమల తూర్పు ఆవు కావాలంటే.